అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈరోజు బాలయ్య బాబు మాట్లాడారు. నిండు సభలో జగన్ని ఒక సైకో అంటూ కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు బాలయ్య బాబు మాట్లాడిన మాటల మీదనే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చర్చ నడుస్తుంది. అసలు బాలయ్య బాబు నిండు సభలో అలా మాట్లాడొచ్చా లేదా, ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం. బాలయ్య బాబు నిండు సభలో జగన్ని సైకో గాడు అనటం కరెక్టేనా, ఎంతవరకు అది తీసుకోవచ్చు అంటారు?
బాలకృష్ణ గారు ఇవాళ కొత్తగా ఎమ్మెల్యే కాదు, మూడోసారి ఎమ్మెల్యే. హిందూపురం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యేకి కంటిన్యూ అవుతున్నారు. ఏ రోజన్నా అసెంబ్లీలో ఒక మహిళను అవమానించడం చూసావా? ఏ రోజన్నా అసెంబ్లీలో బూతులు తిట్టడం చూసావా? ఇవాళ ఈ పదం నీకు బూతుగా అనిపిస్తుంది నాకు తెలియదు, కానీ మామూలుగా ఎప్పుడైనా బూతులు తిట్టడం చూసావా? ఒక మహిళను అవమానించడం చూసావా? ఇవాళ అతన్ని ఉద్దేశించి తాగొచ్చారా? ఏందా మాటలు? ఒక ఎమ్మెల్యేని పట్టుకొని అసెంబ్లీకి వచ్చిన వ్యక్తిని పట్టుకొని తాగొచ్చారా? తాగొచ్చి మాట్లాడుతున్నారా? గతంలో తాగొచ్చే మాట్లాడారా? ఈ రకంగా బూతులు తాగొచ్చే తిట్టారా? ఏంటి అంటే మీరు ఎమ్మెల్యేని అవమానిస్తున్నారు. సభలో జరిగిన విషయాన్ని సభలోనే మాట్లాడాలి, కానీ బయట ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ అవమానిస్తున్నారు అంటే ఇది ఎలా చూడాల్సిన పరిస్థితి ఉందో ప్రజలనే కామెంట్ రూపంలో అడుగు. అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడుతూ, ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నారు, టీడీపీ పార్టీ నుంచి గెలిచారు, మూడోసారి ఎమ్మెల్యే అయినా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుతూ ఆ సైకో అనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు. వాస్తవానికి ఆ మాట అనటానికి ఆ చర్చను మనం చూడాలి. వాస్తవానికి కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. సినిమా ఇండస్ట్రీ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వచ్చినప్పుడు గేటు దగ్గరే కారు ఆపి నడిపించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లేరు, మిమ్మల్ని సినిమా ఫోటోగ్రఫీ మంత్రి పేర్ని నాని గారు కలుస్తారు అని చెప్పే ప్రయత్నం చేశారు. చివరికి చిరంజీవి గారు కలగజేసుకొని, అదేంది మేము జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి కదా అక్కడ నుంచి అందరం కలిసి వచ్చింది, మా సినిమా షెడ్యూల్స్ కూడా క్యాన్సిల్ చేసుకొని వచ్చింది అని కొద్ది గట్టిగా మాట్లాడటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కలిశారు. కలిసిన తర్వాత కూడా చిరంజీవి గారు ముఖ్యమంత్రి కదా అని చెప్పేసి గౌరవంగా వినయంగా తండ్రి లాంటి వారు మీరే పెద్ద మనసు చేసుకొని సినిమా ఇండస్ట్రీని కాపాడాలని ఏదో మాట అంటే ఆ నిమిషం బయట కట్ చేసి వైరల్ చేసి చిరంజీవి గారిని అవమానించారు. ఇదా చెప్తా ఉంటే కొంత బాలకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఆ ఇండస్ట్రీ నుంచి ఎదిగిన వ్యక్తి కాబట్టి కొద్దిగా చివుక్కుమన్నది, ఎవరికైనా ఉంటుంది కదా ఆ ఇండస్ట్రీ సంబంధించిన వ్యక్తి కాబట్టి. నిజానికి అవమానం జరిగిన మాట వాస్తవమే అనేటువంటి ఒక సంకేతాలు బాలకృష్ణ గారు కూడా తన మాటల్లో పంపుతూ, అయితే చిరంజీవి గారు గట్టిగా మాట్లాడితే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు రావటం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తామన్నారు, కలిశారు. కానీ అంటే దాన్ని కవర్ అంటే వాస్తవానికి ఏంటంటే సినిమా ఇండస్ట్రీని మరీ అంత అవమానించారు అనుకున్నప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి బాలకృష్ణ గారు కొద్దిగా వచ్చుకొని అలా కాదు అని చెప్పే ప్రయత్నంలో ఆ సైకోని కలవటానికి పోయినప్పుడు అన్నారు.
ఎందుకన్నారు ఆ మాట అనేది జాగ్రత్తగా మనం పరిశీలించాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పేరు ఎందుకు పేరు పిలుస్తారు, దాని మీద వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున రియాక్ట్ అవుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. ఇందాక జూపూడి ప్రభాకర్ రావు గారి ప్రెస్ మీట్ నేను చూశాను సాక్షి ఛానల్లో. నిజానికి చాలా మంది వైసీపీ నాయకులు కూడా ఇప్పుడు దాని మీద ట్రోల్స్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు పదే పదే. సరే, ఈ పదం ఒక తప్పు అనుకుందాం అనుకుందాం ఒకసారి సైకో అనేటువంటి పదం తప్పు అనుకుందాం. సైకో అనే పదం తప్పు కావచ్చు కానీ బూత్ కాదు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి టీడీపీ నుంచి గెలిచి వైసీపీలోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ ఏం మాట్లాడాడు? Chandrababu నాయుడు గారు సతీమణి అని అసెంబ్లీలో కూడా లేదు ఆవిడ. ఆవిడ గురించి, ఆమె క్యారెక్టర్ గురించి, నారా లోకేష్ పుట్టి గురించి ఏ రకమైన కామెంట్ చేశాడు? ఆ రోజు సభానాయకుడిగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ముసిముసి నవ్వులు నవ్వారా లేదా?
నవ్వారు.
తర్వాత ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు మాధవరావు అంటే ఏదో కామెంట్, మాధవరెడ్డి అంటే ఏదో కామెంట్ చేసి వెటకారం చేస్తా ఉంటే దాన్ని అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నవ్వారా లేదా?
అవును. నవ్వారు.
సరే, ఆ రెండు పక్కన పెట్టు, ఆ రెండు జరిగే జరగలేదు, నడుస్తుంది, ఓకే. అయితే ఆ రోజు Chandrababu నాయుడు గారు అరవటం అని మనం చూసాం వాస్తవానికి. అయితే కొడాలి నాని కొడాలి నాని Chandrababu నాయుడు గారిని మాత్రమే కాకుండా ఆయన తండ్రిని తాతను కూడా ముత్తాతను కూడా మాట్లాడుతూ ఎలా వెటకారం చేస్తూ మాట్లాడేవాడు, ఎలా బూతులు తిడుతూ మాట్లాడేవారు.
అవును.
బూతులు శాఖ మంత్రిగా కొడాలి నాని పిలిచేవారు కదా. రోజా చేసిన మాటలు, కామెంట్స్, వెటకారాలు, చేష్టలు, సైగలు ఒకసారి గుర్తు తెచ్చుకోను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రోజా అసెంబ్లీలో ఎలా వ్యవహరించారో ఆ పద్ధతిని ఒకసారి గుర్తు తెచ్చుకో, ఆ మంత్రి అప్పుడు.
అవును.
తర్వాత Chandrababu నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళినందుకు జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు కదా వైసీపీ హయాంలో. Pawan kalyan గారిని దత్తపుత్రుడు అంటూ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడంటూ అనవసరమైనటువంటి వ్యక్తిగత వ్యవహారాన్ని రాజకీయాలు తీసుకొచ్చి మాట్లాడారు కదా. ఇవాళ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వైసీపీ అప్పటి ఎమ్మెల్యే, ఇప్పుడు ఇక ఓడిపోయారు ఆయన. ఆయన Pawan kalyan గారి కుటుంబ సభ్యుల గురించి ఏ రకంగా మాట్లాడారు?
అవును. ఇష్టం వచ్చినట్టు మాట్లాడు.
పోసానికి ఇష్టమల్లి ప్రభుత్వ పదవిలో ఉండి Pawan kalyan గారి కూతుర్లని కూడా వివాదంలాగా ఏ రకంగా మాట్లాడాడు? చివరికి జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదించిన పాపానికి షర్మిల గురించి ఎలాంటి కామెంట్స్ చేశారు, ఎలాంటి ప్రచారాలు చేశారు? అసలు షర్మిల రాజశేఖర రెడ్డి గారి పుట్టిన బిడ్డ కాదంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ కామెంట్ ఎవరికి తగిలింది? జగన్మోహన్ రెడ్డి గారి తల్లికి కాదా తగిలేది? అంటే రాజకీయంగా విభేదించిన పాపాన్ని తల్లిని చెల్లిని కూడా తిట్టించారు కదా, బూతులు తిట్టారు కదా.
ఆవిడేసుకున్న చీరను కూడా
ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు కట్టుకున్న చీర మీద మాట్లాడారు.
అవును.
తర్వాత Chandrababu నాయుడు గారిని కాల్చి చంపాలంటూ మాట్లాడారు. మొన్న కూడా నీళ్ళని బారి చూసుకోమంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. పోలీసులు బట్టలు తీస్తా అంటూ కామెంట్ చేశారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన చేసినటువంటి కామెంట్స్. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నేను కొన్ని విషయాలు మీకు గుర్తు చేస్తాను.
యా.
కాదంబరి జత్వాని అని చెప్పేసి ఒక నటి, ఆ మామూలుగా పోలీస్ కేసు ఎలా ఉంటుంది, ఒక మనం కంప్లైంట్ ఇస్తాం, దాని మీద ప్రాథమిక విచారణ చేసుకుని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు, తర్వాత అక్యూజర్స్ని అరెస్ట్ చేస్తారు, అంతేగా ప్రొసీజర్ అదేగా.
బాంబే నటి.
కానీ కేసు పెట్టక ముందే ముంబై టికెట్స్ బుక్ చేసుకొని ముంబై వెళ్ళి తర్వాత కేసు పొద్దున బుక్ అయితే మధ్యాహ్నానికి అదుపులో తీసుకునేప్పుడు చూసే అసలు నువ్వు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా జరిగింది. అంటే ఈ రకంగా అవమానించిన తర్వాత, అంటే ఈ రకమైనటువంటి వ్యవహార శైలి మహిళల పట్ల చేసి, రాజకీయ నాయకుల పట్ల చేసి, ప్రతీకార రాజకీయాలు చేసి, అరెస్టులు, వేధింపులు, బూతులు, దాడులు, ఇదే కదా గత ఐదు సంవత్సరాల కాలం జరిగింది. ఇవన్నీ కరెక్ట్ అయ్యింది. కానీ ఒక్క సైకో అనేటువంటి పదాన్ని బాలకృష్ణ గారు మాట్లాడితే తప్పైపోయిందా? ఒకవేళ దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కదా ఎవరు, జూపూడి ప్రభాకర్ రావు గారు ఆందోళన వ్యక్తం చేశారు. అయ్యా జూపూడి ప్రభాకర్ రావు గారు, మీరు గతంలో టీడీపీలో పనిచేశారు. ఆయన అటు టీడీపీ ఇటు వైసీపీ పార్టీని మారుతూ ఉంటాడు, సరదాగా మారుతూ ఉంటాడు, ఇప్పుడు ఆయన మంత్రి పదవి ఇస్తారంటే వెంటనే గోడ దూకడానికి సిద్ధంగా ఉంటాడు.
సరదాగా మారుతూ ఉంటాడు.
టీడీపీలో ఉన్నప్పుడు ఇదే పదాన్ని జూపూడి ప్రభాకర్ రావు గారు ఎన్నిసార్లు వాడుంటారు, ఎన్నిసార్లు మాట్లాడుంటారు. ఇదేమి మహిళలను అవమానించే పదం కాదు, వాళ్ళ తాతలు ముత్తాతలను అవమానించే పదం కాదు, సభలో లేని వ్యక్తి గురించి మాట్లాడేటువంటి పదం కాదు. కానీ బూతులు తిట్టిన వాళ్ళు ఒక కొద్దిగా ఘాటు విమర్శ అనుకోవచ్చు, రకం ఘాటు విమర్శ. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అలా టీడీపీలు ప్రస్తావిస్తారంటే, అతను చేసిన వ్యవహార శైలి, అతను చేసిన దాడి, అతను చేసినటువంటి ఈ ఇందాక మహిళలను తిట్టిస్తూ, ఇంట్లో వాళ్ళని కూడా తిట్టిస్తూ, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్ పిల్లల దగ్గరికి ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్ళారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఓ ప్రోగ్రామ్ స్టార్టింగ్ అప్పుడు. స్కూల్ పిల్లల దగ్గర Pawan kalyan గారికి మూడు పెళ్ళిళ్ళని మాట్లాడారు. ఇక్కడ స్కూల్ పిల్లల దగ్గర పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి మాట్లాడతారు అసలు? స్కూల్ పిల్లల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది నేను గుర్తు చేస్తున్నాను. నేను ఇలా మాట్లాడిన పద్ధతి వల్ల, ఇలా వ్యవహరించటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీలో ఆ పేరు పెట్టి పిలుస్తూ ఉంటారు. టీడీపీలో ఉన్న జూపూడి ప్రభాకర్ రావు గారు కూడా అప్పుడు పిలిచిన వాళ్ళే. ఇవాళ ఆ పదం ఆయనకి ఘాటుగా అనిపించింది, హాటుగా అనిపించింది, దారుణంగా అనిపించింది, ఘోరంగా అనిపించింది. మరి ఆ కామెంటే అంత దారుణంగా ఘోరంగా అనిపించుంటే వాళ్ళు మాట్లాడిన మాటలకి ఎన్ని క్షమాపణ చెప్పాలి? అసలు వాళ్ళు సభకు పనికొస్తారా? శాసనసభలుగా పనికొస్తారా? ఎన్నికల్లో పోటీ చేయడానికి పనికొస్తారా? ఇవి మనం మాట్లాడేటప్పుడు మనమే ఇప్పుడు అవతల ఏ రోజు వేమన్ గారు చెప్పారు, తప్పులు ఎత్తుకువాడు తన తప్పులు ఎరగడు అని చెప్పేసి వేమన్ గారు చెప్తారు. అది ఏనాడో చెప్పారు వీళ్ళ గురించే. వీళ్ళు ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారని ఆనాడే ఊహించుంటారు వేమన్ గారు లాంటి వాళ్ళు. కానీ ఒక విషయం ఏంటంటే వాళ్ళ తప్పుల గురించి అలా ఆలోచించుకోవాలి. వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన దాడులు, వాళ్ళు చేసిన ప్రతీకార రాజకీయాలు, వాళ్ళు తిట్టిన బూతులు, పోసానికి ఇస్తామని అసలు ఎట్టా బూతులు తిట్టాడు ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి వెతుకుని కామెంట్స్ కానీ వస్తాయి. అలా ఏమన్నా వీళ్ళు తిట్టారా? నేను ఒక విషయం చెప్తాను. వైఎస్ భారతి గారిని ఒక ఐటీడీపీ కార్యకర్త కిరణ్ అనే వ్యక్తి అనకూడని మాట అంటే అతన్ని ఇమీడియట్గా పార్టీ నుండి సస్పెండ్ చేసి ఒక్క రోజులో తీసపై జైల్లో పెట్టారు. ఎవరిని అన్నది? అవతల రాజకీయ ప్రత్యర్థిని అన్నది. రాజకీయ ప్రత్యర్థిని కదా అని ఊరుకోలే, అన్నది మనోడు కదా అని ఊరుకోలే. మనోడేంటి, పరాయోడేంటి? ఆ కామెంట్ తప్పు, అలా అనకూడదు. ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి, అతను పార్టీలో కార్యకర్తగా కూడా ఉండటానికి వీలేదని చెప్పేసి సస్పెండ్ చేసి తీసిపోయి జైల్లో పెట్టేశారు. అలా ఉండారు రాజకీయాలు. ఇప్పుడు వాళ్ళు ఏదో నీతులు మాట్లాడుతూ ఉంటే మనం వింటామంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుంది.
Yeah, thank you. So ఇది కార్తిక్ గారి అనాలిసిస్. మీరేమనుకుంటారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.